ప్రదాత అమ్మ సోనియా గాంధీ గారి నాయకత్వం! తెలంగాణ రాష్ట్ర ప్రదాత అమ్మ సోనియా గాంధీ గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రెడ్ టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం! రెడ్ టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Long live! Happy birthday! Sonia అమ్మ! Long live! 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 Sonia అమ్మ! తెలంగాణ రాష్ట్ర ప్రదాత అమ్మ సోనియా గాంధీ గారి నాయకత్వం! తెలంగాణ రాష్ట్ర ప్రదాత అమ్మ సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! గ్రేట్ టైగర్ శ్రీరామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం! గ్రేట్ టైగర్ శ్రీరామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం! గ్రేట్ కుప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం! గ్రేట్ పోతు భాస్కర్ గారి నాయకత్వం! గ్రేట్ రామరెడ్డి సర్వోత్తం రెడ్డి గారి నాయకత్వం! గ్రేట్ చెవిటి వెంకన్న యాదవ్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
మాజీ అధ్యక్షురాలు అమ్మ సోనియమ్మ జన్మదినం సందర్భంగా పిసిసి ఆదేశాల మేరకు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సూర్యాపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన ప్రదాత అమ్మ సోనియమ్మ బర్త్డేని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఇట్టి కార్యక్రమానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. మరణానంతరం అవకాశం వచ్చినప్పటికీ, ప్రధానమంత్రిగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా పదవిని త్యాగం చేస్తూ పార్టీ ప్రతిష్ట, దేశాభివృద్ధి ధ్యేయమని వారు కేవలం చైర్మన్గా ఉంటూ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపేందుకు ఎంతో ప్రయత్నం చేసినారు.
వారి అడుగుజాడల్లోనే ఈరోజు రాహుల్ గాంధీ గారైనా, కుమార్తె అమ్మ మొన్ననే ఎంపీ ఎన్నికల్లో వాయనాడు నుంచి ఎంపికైన ప్రియాంక గాంధీ గారైనా దేశం కోసం అనేక అనేక ప్రయత్నాలు, అభివృద్ధి కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ వారు ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. మనం ఎల్లప్పుడూ కూడా సోనియమ్మకు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలందరూ కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోతుందని చెప్పి తెలిసినప్పటికీ ఇక్కడ ఏదైతే దశాబ్దాల పోరాటం, ఏదైతే ప్రజలు కోరుకుంటున్న ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాలని ఆకాంక్షతోని వారు మనకు, మనందరం పోరాటాలు చేస్తున్న తరుణాన్ని వాళ్ళు గౌరవించి మనకు రాష్ట్రాన్ని ఇచ్చిన ప్రదాత అమ్మ సోనియమ్మకు మనం అందరం కూడా రుణపడి ఉండాలి. అలాగే వారు ఏదైతే పిలిపించినా, కాంగ్రెస్ పార్టీ ఏ పిలిపించినా మనందరం కార్మోనుకులమై పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ.
కాంగ్రెస్ పార్టీ మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు, యూపీఏ మాజీ చైర్మన్, ఈ ప్రాంత వాసుల మనోభావాలను, ఆత్మగౌరవాలను ఆలోచించుకొని వారి తెలంగాణ ప్రాంత ప్రజల ఆత్మగౌరవం గురించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనకు సిద్ధింపజేసిన అమ్మ సోనియమ్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ చకిలం రాజేశ్వరరావు గారికి, పట్టణ అధ్యక్షులు ఎండి అంజద్ అలీ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ చెంచల శ్రీనివాస్ గారికి, నాతోటి కౌన్సిలర్లు గండూరి రమేష్ అన్న, అభినయ్ గారు, బాలు, ఇక్కడికి వచ్చి ఇంకా తోటి కౌన్సిలర్లు మరియు ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గం, పట్టణ కార్యవర్గం, సేవాదల్ చీఫ్ మాణిక్యం మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు మరియు సోనియా గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న అంజద్ అలీ గారు చెప్పినట్టు మనందరికీ తెలిసిన విషయమే, ఈ గత దశాబ్దాల కాలంగా ఈ తెలంగాణ రాష్ట్రం గురించి ఎంతోమంది అమరుల ఆశయాల సాధనకై అమ్మ ఆలోచించి రెండుసార్లు యూపీఏ చైర్మన్గా ఉండి కూడా మన కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో తుడిచిపెట్టుకుపోతుందని చెప్పి తెలిసి కూడా ఈ ప్రాంత ప్రజల మనోభావాలను కాపాడటానికి అమ్మ సోనియమ్మ తెలంగాణని ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు కొంతమంది బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు గాంధీ కుటుంబం గురించి. మరి ఏమని తెలుసని మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడుతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు కాశ్మీర్ పండిట్గా ఉండి అత్యంత సంపన్న కుటుంబమైనా కూడా స్వాతంత్రోద్యమం గురించి తన ఆస్తినంతా దారాదత్తం చేసి స్వాతంత్రోద్యమాన్ని బలపరచడం జరిగింది. మరి అమ్మ ఇందిరాగాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గారు గాంధీ కానివ్వండి, ఈ దేశం గురించి వారి ప్రాణాలను అర్పించడం జరిగింది. సోనియా గాంధీ గారు 2 సార్లు ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చినా కూడా ఈ దేశం గురించి ప్రధాని పదవిని త్యజించి వేరే వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఆ కుటుంబం అంతా కూడా ఈ దేశ స్వాతంత్రోద్యమం రావడానికి కానీ, ఇట్లాంటి తెలంగాణ సిద్ధించడానికి కానీ, ఈ దేశం అభివృద్ధి పదంలో నడవడానికి కూడా వారి యొక్క కుటుంబం యొక్క పాత్ర చాలా ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలకు విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర అధికార ప్రతినిధి చెక్లన్ రాజేశ్వరరావు గారు, అలాగే పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ గారు, అలాగే సీనియర్ నాయకులు చెంచల్ శ్రీనివాస్ గారు, అలాగే కరుణాకర్ రెడ్డి గారు, వాసు గారు, అలాగే మన ఫ్లోర్ లీడర్ కక్కిరెడ్డి శ్రీనివాస్ గారు, తోటి కౌన్సిలర్ గండూరు రమేష్ గారు, అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన తోటి కౌన్సిలర్ బాలుగౌడ్ గారు, అలాగే ఇవాళ ముఖ్యంగా సోనియా గాంధీ గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం మన సూర్యాపేట ముద్దుబిడ్డ టైగర్ మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సర్వోత్తమ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, వేనారెడ్డి గారి ఆదేశాల మేరకు, పోతు భాస్కర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రెడ్ హౌస్లో భారీ ఎత్తున కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. ఆనాటి ఉద్యమంలో విద్యార్థులు ఎంతోమంది చనిపోతున్నారని చెప్పి రాబోయే భావితరాలకు యువతనే ముఖ్యంగా మంచిగా ఉండాలని చెప్పి వారి భవిష్యత్తు కోసం తెలంగాణ ఇవ్వడం, సోనియా గాంధీ గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామంటే అది వారి యొక్క స్ఫూర్తితోటే ఇవాళ చేసుకోవడం జరుగుతుంది. ఇవాళ తెలంగాణ ఇంత అభివృద్ధి పదంలో నడుస్తుందంటే సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పథకాలు మనం యువజన కాంగ్రెస్ విభాగం తరపు నుంచి జనాలలో చొచ్చుకపోయి రాబోయే ఎలక్షన్స్లో ముందస్తుగా యువత దాంట్లో కీలక పాత్ర పోషిస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఈరోజు అమ్మ సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటా ఉన్నాం. మన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణాధ్యక్షులు, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు, ఫ్లోర్ లీడర్ గారు, మరి సేవాదళ అధ్యక్షులు, కౌన్సిలర్లు, నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రప్రథమంగా ఉన్న జిల్లా కాంగ్రెస్ పక్షాన, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పక్షాన సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. 4.5 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి తెలంగాణను ఎప్పటి నుంచో కొట్లాడుతుంటే, కొన్ని సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉంటే మన బాధలు అర్థం చేసుకొని తెలంగాణ ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళకి సొంత రాష్ట్రం కావాలట, సొంత రాష్ట్రం ఇవ్వాల్సిందే అని చెప్పి మన యొక్క ఆర్తనాదాలు విని ఆలకించి మంచి మనసుతోని సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని అమ్మ సోనియా గాంధీ గారు తెలంగాణ మనం ప్రసాదించడం జరిగింది. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి 4.5 కోట్ల గుండెలలో ప్రతి ఒక్క గుండెలో కూడా సోనియా గాంధీ పేరు సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ కళ నెరవేర్చింది సోనియా గాంధీ గారు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ఏం చేసిందంటే 10 సంవత్సరాలు తమ సొంత జేబులు నింపుకోవడం కోసం మాత్రమే ప్రాజెక్టులు కట్టింది తప్ప ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులు ఏవి కూడా కట్టలేదు. 10 సంవత్సరాలు ప్రజలు విసిగి వేశారన్నారు, ప్రతిపక్షాలు విసిగి వేశారని ఎంత చెప్పినా కానీ చెవిటోడు ముందర శంఖ ఊదినట్టే కేసీఆర్ పరిపాలన సాగింది, బీఆర్ఎస్ పరిపాలన సాగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిండ్రు, సంవత్సరం అయింది. సంవత్సరం అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు సోనియా గాంధీ గారి పాలన, ఇందిరమ్మ రాజ్యం, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు పాలన సాగుతుందని చెప్పి తూచా తప్పకుండా వారి సూచనలు పట్టుకొని ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణకు ఏం కావాలనో అని చెప్పి ఆలోచన చేసి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండమైన పరిపాలన చేస్తూ ఉన్నారు. సంవత్సర కాలమైంది నోటికి. ఈరోజు సోనియా గాంధీ బర్త్డే కాబట్టి సోనియా గాంధీ ప్రసాదించిన తల్లి బర్త్డే సెలబ్రేషన్ చాలా మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో బ్రహ్మాండమైన కార్యక్రమాలు వారం రోజుల నుంచి తెలంగాణలో ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తూ ఉంటే ప్రతిపక్షాలకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తలేదు. వాళ్ళకు బాగా అంటే బాగా ఇబ్బంది అనిపిస్తుంది. అరే రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంవత్సర కాలంలో ఇంత బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్ళిపోయిందే, రైతులకు రుణమాఫీ చేసిందే, 6 గ్యారంటీలు చేసిందే, ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంది, రేపు సంక్రాంతి లోపల రైతు బంధు కూడా వేస్తామని చెప్తుందే, మా పని అయిపోయేటట్టుంది అని చెప్పి వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాక ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ సందర్భంగా, మీరు మెచ్చుకోకపోతామే కానీ విమర్శ చేయకండి. మంచి పనులను మీరు మెచ్చుకోకుండా పర్వాలేదు, కానీ సద్విమర్శ చేయండి. ఏమైనా లోటుపాట్లు ఉంటే చెప్పండి, అసెంబ్లీకి రండి, లేదు చర్చకు రండి. దేనికి రారు? మూసి శుద్ధీకరణ చేస్తామంటే దానికి ఎదురంటారు, హైడ్రా అంటే దానికి ఎదురంటారు. ఏ కార్యక్రమం చేపట్టినా ఒక ఇద్దరు ముగ్గురు చేరులు కేసీఆర్ గారు దేశం మీద దోలిండు, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మీదకి హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, కవితని, ఇంకా కొంతమంది రాష్ట్ర ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఏదైనా కార్యక్రమం చేపడితే వెంటనే తెల్లారే దాన్ని విమర్శించాలి మీరు. దాంట్లో బాగోగులు, మంచి చెడు, ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది ఏం ఉపయోగపడుతుంది అని చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా అని చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువజన కాంగ్రెస్ వాళ్ళు చూస్తూ ఊరుకోరు. సంవత్సర కాలం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించినారు. రెండో సంవత్సరం రాబోతా ఉంది. రెట్టించిన ఉత్సాహంతో, రెట్టించిన వేగంతో ఇంకా అభివృద్ధి రాహుల్ గాంధీ గారి సలహా మేరకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి కార్యక్రమం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ యావత్తు, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్సీ అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి వెనకాల ఉన్నాం.